Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల కర్మ, ఒకరిపై ఒకరు నెపం, పులివెందుల చీకటి అభివృద్ధి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ముఖ్యంగా పులివెందులలో ముఖ్య నాయకులే తెలుగుదేశం పార్టీ కావచ్చు, అటు తర్వాత వైకాపా నేతలు కావచ్చు, అటు తర్వాత ఇటీవల కాలంలో సమస్యలే సమస్యలు అంటూ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అన్నీ కూడా పులివెందుల సమస్యల మీదనే వేలెత్తి చూపుతూ ఉంటారు. కానీ సమస్యలు అనేటివి తీరడం లేదు. గత వైకాపా ప్రభుత్వంలో ఎన్నో రకాల వేలాది వేలు, కోట్లాది కోట్లు, లక్షలాది లక్షలు పనులు చేపట్టారు. అభివృద్ధి జరిగింది అని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఏమో అభివృద్ధి జరుగుతుందిలే అని పులివెందుల ప్రజానీకం ఎంతో ఆశాజనకంగా ఉన్నారు. కానీ ప్రభుత్వం మారింది. ఆ అభివృద్ధి పనులు ప్రస్తుతం కుంటుపడుతూ ఉన్నాయి. ఆ అభివృద్ధి పనులు ఏ విధంగా కుంటుపడుతూ ఉన్నాయి అంటే అటువంటి ఇటువంటి సమస్యలు కాదు. అర్ధరాత్రి ఆరు దాటితే, అటు తర్వాత సాయంత్రం వాకింగ్కు పోవాలి అంటే, తెల్లవారుజామున వాకింగ్కు పోవాలి అంటే ఎవరు స్థానికులు చీకటి మయం, వెలుతురే ఉండదు. అంతా పులివెందుల చీకటి మయం. ఈ చీకటిని తొలగించే ప్రయత్నంలో ఒకరికొకరుపై నెపం, అదే కొంగ జపం, జపం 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 కొంగ జపం అని చిరంజీవి సినిమాలో పాటలాగా పులివెందుల్లో ఒకరికొకరు నెపం వేసుకుంటూ కొంగ జపం చేస్తూ ఉన్నారు. పులివెందుల చీకటి సమస్యలను ఇప్పటికీ తీర్చలేదు. అప్పట్లో వైకాపా ప్రభుత్వం ఏదో చేసింది అని ఏదో అభివృద్ధి పనుల్లో అంతా కూడా అండర్ గ్రౌండ్ వైర్లు దెబ్బతిన్నాయి అని, అది వాళ్ళ తప్పిదమే అని ఈ ఆర్అండ్బి అటు తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. వాళ్లకు వాళ్లకు అస్సలు ఒకరిపై ఒకరు నెట్టుకోవడం తప్ప సమస్య తీర్చింది లేదు. ఆర్అండ్బి వాళ్ళకు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళకు కావచ్చు, ఆ విధమైన ఆరోపణలు గుప్పించుకుంటూ టైంపాస్ చేస్తున్నారు తప్ప చీకటిని తొలగించే ప్రయత్నం లేదు. అటు తర్వాత అభివృద్ధి పనుల విషయం, అభివృద్ధి పనుల విషయంలో కూడా ఎక్కడ నుంచి ఎక్కడి వరకు అంటే మొత్తం అంతా పులివెందులో జరుగుతున్న కోటాను కోట్లు అభివృద్ధి పనుల విషయంపై ముఖ్యంగా ఏది ఊరి బయట ఊరి చివర ఉన్నటువంటి మెడికల్ కాలేజీపై ఆ దాని మీద కూడా షటైర్లు వేస్తూ వేసుకుంటూ ఉన్నారు ఒకరికొకరు. మేం మెడికల్ కాలేజీ తెప్పించామని ఒకరు, మేం మెడికల్ కాలేజీ తెప్పించడం వల్ల మీరే అడ్డుకుంటూ ఉన్నారని ఒకరు, మీరు అడ్డుకున్నారు కాబట్టి దాన్ని డెవలప్ కాలేదని ఒకరు, అధికార పార్టీ మీది ఉంది కాబట్టి పులివెందుల్లో అభివృద్ధి పనులు అడ్డు తగులుతున్నారు అని ఒకరు, మీరే కదా మొత్తం పనులు చేసింది, ఎందుకు బిల్లులు పెండింగ్ పెట్టారు, ఎందుకు చేతగాని పనులు చేపట్టారు, మీ హయాంలో అన్ని పూర్తి చేసి ఉండాలి కదా అని ఇంకొకరు, అంటే తెలుగుదేశం నేతలు. ఈ విధంగా ఒకరికొకరు ఒకరికొకరు నేపాలు వేసుకోవడం తప్ప పులివెందుల్లో సమస్యలు తీరింది లేదు, పెట్టింది లేదు. ఎక్కడి వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉంది. దీనికి పరిష్కారం ఎవరు అంటే చెప్పేదానికి సమాధానాలు అధికారులకు దొరకడం లేదు, తెలుగుదేశం ప్రభుత్వానికి దొరకడం లేదు, ఆ తర్వాత వైకాపా ప్రభుత్వానికి దొరకడం లేదు. ఇదేంద్రా కర్మ, అందరూ ఒకరి మీద ఒకరు నెపం వేసుకుంటూ ఉన్నారు. కొంగ జపం పులివెందుల చీకటిలో ఉంది, పట్టించుకునే వాడే లేడు. అభివృద్ధి విషయం చూస్తామా అంతా క్వశ్చన్ మార్కే అనే పులివెందుల్లో ప్రజానికంలో ఇది పెద్ద చర్చాంశనీయం అయ్యింది. ఒకరికొకరు తెలుగుదేశం నేతలు దెబ్బలు దరుచుకుంటారు, శబాష్ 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 అని. అది ఎవరు బ్రహ్మానందం సినిమాలో డైలాగ్ లాగా వాళ్ళంతకు వాళ్ళే శబాష్ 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 అని దెబ్బలు దరుచుకుంటారు. వీళ్ళు కూడా వైకాపా నేతలు కూడా మనం బాగా మాట్లాడినాం శబాష్ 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 అని దెబ్బలు దరుచుకుంటారు. ఇద్దరూ దెబ్బలు దరుచుకుంటారు శబాష్ శబాష్ అని. ఇంతవరకు పులివెందుల నుంచి, పులివెందులో జరుగుతున్న చీకటి నుంచి ప్రజలను బయట వేయలేని పరిస్థితి, అభివృద్ధి పనులకు నాంది పలకలేని పరిస్థితి, ఒకరికొకరు నెపం, అంతా కొంగ జపం అన్నది నా ఈ చిన్న వీడియో.